నా నిర్మల్ నియోజకవర్గ ముద్దు బిడ్డ మహేశ్వర్ రెడ్డి గారు లెజిస్లేటివ్ పార్టీ లీడర్ ఉన్నారు. వాళ్ళు మా ఏడు సెవెన్ ఎమ్మెల్యేస్ కలిసి ఖచ్చితంగా భట్టి గారి దగ్గర కానీ రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయి ఈ సమస్య గురించి మేము డిస్కస్ చేస్తామని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. పద్దెనిమిది పద్దెనిమిది రోజులతో తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగాల సంఘం నిరాహార దీక్ష కూర్చుంటున్నారు. పద్దెనిమిది రోజుల నుంచి గవర్నమెంట్కు చిత్తశుద్ధి లేదు. అసెంబ్లీలో కూడా మా తోటి సోదరులు రాకేష్ రెడ్డి మాట్లాడిన తర్వాత కూడా ఆయన దానికి సరిగా ఆయన ఉత్తరాలు ఇవ్వలేదు. మీకు ఒకటే చెప్తున్నాను, ఏదైతే మీ డిమాండ్స్ ఉన్నాయి ఆ డిమాండ్స్ న్యాయపరంగా మీరు అడుగుతున్నారు. గత మన పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ అనుకోండి, మహారాష్ట్ర అనుకోండి, అక్కడ రెగ్యులేషన్స్ చేసి చేసిండ్రు. మన తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు చేయలేదు. మేము కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. ఖచ్చితంగా కేంద్రంలో ఉన్న మా తెలంగాణ మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ అన్న గారు వారి దృష్టికి తీసుకుపోయి కేంద్రంలో కూడా దాని దాని విషయం నేను ప్రత్యేకంగా చర్య తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఒక బడే భాయి మాషా అల్లా చోటా భాయి శుభాన్ అల్లా అంటే కేసీఆర్ కూడా ఈ న్యాయం చేయలేదు, రేవంత్ రెడ్డి కూడా న్యాయం చేయకొచ్చిండని చాలా ఘోరంగా ఉంది ఇది. రేవంత్ రెడ్డి గాంధీ కుటుంబం గాంధీ కుటుంబం అంటాడు, రాహుల్ గాంధీ అంటాడు, సోనియా గాంధీ అంటాడు, ఇందిరాగాంధీ అంటాడు, ప్రియాంక గాంధీ అంటాడు. ఈ కస్తూర్బా గాంధీ ఎవరు? గాంధీ కుటుంబమే కదా. కస్తూర్బా గాంధీ కుటుంబానికి గాంధీ కుటుంబానికి మేము న్యాయం చేయకుంటే గాంధీ కుటుంబంలో ఉన్న ఎడ్యుకేషన్ గురించి ఏదైతే సర్వశిక్ష అభియాన్లో టీచింగ్ స్టాఫ్ ఉంది, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంది, టెక్నికల్ పర్సన్స్ ఉన్నారు, డిఎల్ఎఫ్టీ ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయకుంటే మా తెలంగాణ రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తామని రేవంత్ రెడ్డి గారికి నేను సవాల్ ఇస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారు, మీరు అన్ని విధాలుగా ప్రతి ఒక్క మాటకు ఎలక్షన్ కన్నా ముందు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. అంటే చార్సో బీస్ గుండా అన్నట్లనే ఇది చార్సో బీస్ గుండా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చాడు. వాళ్ళకు న్యాయం కావాలా? కానీ ఒక్కటి కూడా న్యాయపరంగా చేయలేదు. మొన్న అసెంబ్లీలో ఏమంటావు, నా దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేకుంటే నేను ఎక్కడికి వెళ్ళి? అయ్యా నీకు నువ్వు గవర్నమెంట్లో రాకముందు నువ్వు గుర్తుంది కదా బడ్జెట్ ఎంత ఉంది, తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ ఎట్లా ఉంది, ఖర్చు ఎంత ఉంది నీకు తెలియదా? నువ్వు అన్పడా, ఇల్లిటరేటా? నేను సవాల్ ఇస్తున్నా రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గవర్నమెంట్లో ఏదైతే బడ్జెట్ ఉంది దానికన్నా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్సెస్ బడ్జెట్ అయింది. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్సెస్ బడ్జెట్లో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ న్యాయం చేస్తే నీకు అందరూ స్వాగతం పలుకుతారు. కానీ నువ్వు సొంత హైడ్రా మూసి నది అనుకుంటా నువ్వు కడుపు పెట్టుకుంటున్నావు, కానీ బీద వాళ్లకు న్యాయం చేయకచ్చును. ఇప్పుడే మా సోదరులు చెప్పారు, మహిళ ఏదైతే శాపం ఇస్తారో ఏ ఎనభై శాతం మహిళలు ఇప్పుడు కస్తూర్బా గాంధీ స్కూల్లో ఉన్నారు. వాళ్ళు ఏదైతే శాపం ఇస్తారో మహిళా శాపం చాలా ఇది ఉంటుంది. దానికి మీరు ఆలోచించి స్టెప్ తీసుకోవాలా. ఖచ్చితంగా మీకోసము మా మహిళా సోదరుల కోసం అసెంబ్లీలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ ఈ మీ ఏదైతే సమస్యలు ఉన్నాయి ఆరు సమస్యలు ఆ దృష్టికి తీసుకుపోయి మీ న్యాయపరంగా మీకు పోట్లాడతామని చెప్తూ ఈ అవకాశం.